ఏమో పక్కింటికి పోయి ముచ్చట్లు పెట్టడానికి పోయిందో ఏం పాడో. ఇప్పుడు పక్కింటికి పోయి ముచ్చట్లు ఎల్లమ్మ పుల్లమ్మ ముచ్చట్లు పడి.
హాయమ్మా కావ్య,
ఏంటత్తయ్య ఎక్కడికి పోయినా? ఏంటి ఏంటి నా కోసం ఏమన్నా తినే తెచ్చావా ఏంటి?
నేను పక్క ఇంట్లో ఆంటీ ఉండయి వాడుకో నీకు తినే గిఫ్టులు కాదమ్మా, ఈ గిన్నెలు బాక్సులు ఇచ్చింది నాకు, పోసుకో మా అమ్మ నువ్వు.
ఏంటి తినేయా? ఏమైనా గిఫ్టా? మరి ఏంటి స్టీల్ గిన్నెలు ఇచ్చిందా నీ మీద అంత ప్రేమతోటి?
స్టీల్ ఇచ్చిందమ్మా. ఏంటంటే అన్ని పోసుకో మా అమ్మ నువ్వు, చిన్న చిన్నవి అయితే బాగుంటాయి నీకు.
నిజంగా నీ గురించి ఇంత ఆలోచించి నీకు ఇన్ని గిన్నెలు ఇచ్చిందంటే నాకు ఆశ్చర్యంగా ఉంది అత్తయ్య.
అవును. అంటే ఎందుకు ఇచ్చారంటే
కూర్చో కూర్చో, ఎండకి అలసిపోయి వచ్చావు.
ఎండకు పోయేసి రామ్మా రా మా అమ్మ నువ్వు రాయి, నా కాళ్ళు తీసుకుపో వాడుకో నువ్వు పాపము అని నేను తెచ్చుకున్నాను.
ఇప్పుడు దాకా వ్యవహారం పెట్టి అలసిపోయి. అంటే వాళ్ళ ఇంట్లో స్టీల్ గిన్నెలు ఎక్కువైపోయాయేమా?
స్టీల్ గిన్నెలు కాదు, అయ్యో మనకు ఉపయోగపడతాయి, మనం కొనుక్కోవాలంటే డబ్బులు కావాలి కదా మళ్ళీ మనకు, అందుకని నేను తెచ్చుకున్నా, మా ఫ్రెండ్ ఇచ్చింది.
అయినా అలా ఇస్తే తీసుకోకూడదు అత్తయ్య. ఫ్రెండ్ అని తీసుకొని వచ్చావా?
అందుకని
సరే, అన్ని స్టీల్ గిన్నెలు ఉన్నాయి ఏంటి వాళ్ళ ఇంట్లో?
కాదమ్మా, ఈ ప్లాస్టిక్ గిన్నెలు ఇచ్చింది.
మరి ప్లాస్టిక్
ప్లాస్టిక్ ఇచ్చి పడిసింగులో పెట్టింది ఆంటీ, అన్ని ఎత్తకపో ఆంటీ నీకు
అరే అది ఏమన్నా పెద్ద బంగారపు వస్తువులాగా బయట కొంగులో పెట్టుకొని అదేదో తినేలా తెచ్చి ఇట్లా పెట్టి గో చూపిస్తున్నావే, నీకు అసలు తెలీదు.
అవునమ్మా. అయ్యో ఇవి వాడుకోవచ్చు మనం, స్టీల్ గిన్నెలు ఎవరికైనా ఇచ్చామనుకో.
అయ్యో నేను చెప్పిన మాట వినే తల్లి, నేను చెప్పిన మాట వినవా? ఈ ప్లాస్టిక్ వాడకూడదు.
ఇంట ఏ
ప్లాస్టిక్ వాడితే క్యాన్సర్లు, లేనిపోని రోగాలు, డైజెషన్ సిస్టమ్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. సో ఈ ప్లాస్టిక్ గిన్నెలన్నీ ఎందుకు ఇచ్చింది అనుకున్నావు? నీ మీద ప్రేమతో ఏం కాదు. ఇప్పుడు హోటలోడు ఎందుకు ప్లాస్టిక్ గిన్నెలో ఇది వేస్ట్ డస్ట్ బిన్తో సమానం కాబట్టి వాడు వీటిల్లో పెట్టి బిర్యానీలు అన్నీ ఇస్తున్నాడు.
మనం అవునా అవునా
వాడేం పిచ్చోడై కాదు. సో నువ్వు మాత్రం ఇలాంటి ప్లాస్టిక్ ఇదిగో చూడు, ఇదిగో టప్ అంటే పగిలిపోతున్నాయి ఇవి.
అవును.
ఇవన్నీ ఏంది, మనం హీట్ అన్నాన్ని, వేడి వేడి అన్నాన్ని దీంట్లో బిర్యానీలు అలా పెట్టిస్తారు కదా, ఈ ప్లాస్టిక్ మొత్తం ఏమవుతుంది, అది వేడి అన్నము అబ్జర్వ్ చేసుకొని వీటిలో ఉన్న కెమికల్స్ మొత్తం అది లాగేసుకుంటుంది, ఆ అన్నంలోకి వస్తుంది తల్లి.
అవును. అవును. అంతా కరిగిపోయి అన్నం లేకపోతుందే, నాకేం తెలుసు.
అందుకని ప్లాస్టిక్ వాడొద్దు, సరేనా?
సరేలే, అట్టయితే నేను కొత్త కొత్త గిన్నెలు తెచ్చుకుంటాలే రేపు.
లేనిపోని క్యాన్సర్లు, ఎంతమంది ఇప్పుడు క్యాన్సర్లు. ఈ ప్లాస్టిక్ మొత్తాన్ని తీసుకుని పోయి ఫస్ట్ నువ్వేం చేయాలి తెలుసా, డస్ట్బిన్లో పడేయాలి.
మా ఆయన చెప్ సరే కదా నేను చెబుతా.
అత్తయ్య వీటన్నిటిని ఫస్ట్ నువ్వు వెళ్ళి డస్ట్బిన్లో పడేయి, ఓకేనా?
సరే పడేస్తాడు పెట్టి చెబుతా.
పడేస్తావా లేదా?
మరి నాకు ఎవరైనా వస్తారు కూరలు ఆంటీ, కొంచెం మీ ఇంట్లో కూరలు ఉంటాయి కదా, పచ్చళ్ళు ఉంటాయి పెట్టు ఆంటీ, టిఫిన్లోకి ఏం లేదని వస్తారు. మనం స్టీల్ గిన్నెలు ఇస్తే మనకి రావు కదా మళ్ళా, వాళ్ళని ఏం అడుగుతాము పోయి, అమ్మ మా గిన్నెలు మాకు ఇవ్వమంటే ఇయ్యరు. లేదా ఆంటీ ఎక్కడో పెట్టాను కాని రాలేదా ఆంటీ, తర్వాత రాపో అంటారు. అంత పని మనకెందుకు, మనం ఏదో పనికిరాని గిన్నెలు పెట్టిస్తే అది పారేసుకుంటారు, ఏమన్నా చేసుకుంటారు. మనకెందుకు ఆ గిన్నె? మనం అడగం కదా. అట్ట చేస్తా నేను, ఆ పని చేస్తా.
అడగవమ్మా. ఇప్పుడు
పారేస్తే ఏమవుతుంది? మళ్ళీ వాళ్ళ కొత్త గిన్నెలు ఇవ్వాలి కదా నేను తెచ్చి.
నువ్వు చెప్పింది కరెక్టే, కానీ ఇప్పుడు మనం ఈ ప్లాస్టిక్ గిన్నెలు కూర వేసి ఇస్తాం వాళ్ళకి, బాగుంది.
ఆ, ఆ, ఆ,
నీలాంటి మంచి అమ్మ అనుకో, అయ్యో ఆ రోజు నాకు ఇది తెచ్చి మన కూర వేసి ఇచ్చిందామా, ఆ ప్లాస్టిక్ నేనెందుకు వద్దనాలని ఆమె కూడా రెండో రోజు వేడివేడిగా బిర్యానీ తెచ్చి వేడివేడిగా నీకు ఇచ్చింది ఇదే ప్లాస్టిక్ గిన్నె.
ఆ. మరి ఆ,
మనం ఏమి ఎత్తుతామో అదే పంట కోసినట్టు, మనం ఏది ఇస్తామో పొరుగింటి వారికి వాళ్ళు అదే రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు.
ఆ, అవును. సరే, అవి ఏంది?
సో ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ప్లాస్టిక్ గిన్నె మనం వాడకూడదు, వేరే వాళ్ళకు కూడా మనం ఇవ్వకూడదు.
వేరే వాళ్ళకు కూడా మనం ఇయ్యకూడదు. సరే, చెప్పావు కదా ఇప్పుడు.
సో వీటన్నిటిని తెలుసుకుంటున్నావా? మరి మన వ్యూవర్స్ అందరికి కూడా చెప్పు నువ్వు.
తెలుసుకుంటున్నా. మన వాళ్ళు అందరికి కూడా ఈ ప్లాస్టిక్ వాడకాకుండా అయ్యా, నాకు ఒక ఆమె ఇచ్చింది, అమ్మమ్మ వాడుకో నువ్వు అంటే, మా కోడలుండి వాడకూడదు, క్యాన్సర్లు వస్తాయి.
అయ్యా ప్లాస్టిక్ గిన్నె
ఇప్పుడు ఆన్లైన్లో చేసుకున్నా కానీ ఇవన్నీ వస్తున్నాయి కదా, దాంట్లోకి మళ్ళీ ఈ గిన్నెలు కరిగిపోయి మనకు వస్తుంది, అన్నం లేక వస్తుంది. అందుకని నువ్వు కూడా ఎవరికి ఇయ్యకాక అత్తయ్య, కూరలు వేసి మనం ఉంటే మంచి గిన్నెలో వేద్దాం, ఇవన్నీ కసువు బుట్టలో పడేసి పారేస్తే పోయిద్ది అంటుంది.
మీరు కూడా ప్లాస్టిక్ ఏం వాడొద్దు దయచేసి,
మీరు కూడా వాడొద్దు, ప్లాస్టిక్ గిన్నెలు వాడొద్దు, ఇవన్నీ ఏం వాడొద్దు, స్టీలే వాడుకోండి.
స్టీల్ మాత్రమే వాడండి.
అన్నానికి కూడా స్టీల్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో మాకు తెలపండి.
చెప్పండి అయ్యా.
Thanks అండి. బాయ్.